ప్రపంచంలో కొత్త వ్యాధులు పుట్టుకొస్తున్నాయి. భూతాపం, వాతావరణ మార్పుల ప్రభావం, మారిన జీవనశైలి, ఆహారపు అలవాట్లతో ప్రజలను అనేక అనారోగ్య సమస్యలు చుట్టుముడుతున్నాయి. ముఖ్యంగా ఒకప్పుడు పెద్దవారికే వస్తాయని భావించిన గుండె సమస్యలు, అధిక రక్తపోటు, హైపర్ టెన్షన్, దీర్ఘకాల కిడ్నీ వ్యాధులు వంటి సాంక్రమికేతర రుగ్మతల ముప్పు యుక్త వయసు వారిని వెంటాడుతోంది. పాఠశాల విద్యార్థిని విద్యార్థులు సైతం గుండెపోటు బారిన పడి ప్రాణాలు కోల్పోతూ ఉండటం పరిస్థితి తీవ్రతకు అద్దం పడుతోంది. ఇలాంటి పరిస్థితుల నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఓ బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. 30 ఏళ్లు అంతకంటే ఎక్కువ వయసున్న అందరికీ సాంక్రమికేతర వ్యాధులు, సాధారణ క్యాన్సర్ పరీక్షలు శిక్షణ పొందిన ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు వంటి క్షేత్రస్థాయి సిబ్బంది ఇంటింటికి తిరిగి ఈ కార్యక్రమం కింద పరీక్షలు చేపడుతున్నారు. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఆరోగ్య పరీక్షలను ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లు దేశవ్యాప్తంగా ఉన్న వివిధ ఆరోగ్య సంరక్షణ కేంద్రాల్లో National Programme for Prevention and Control of Non Communicable Diseases కింద పరీక్షలు నిర్వహిస్తారు. రాష్ట్రాల్లోని అన్ని ఆరోగ్య సంరక్షణ కేంద్రాల్లో బీపీ మానిటర్లు, గ్లూకోమీటర్లు, మందులతో సహా అవసరమైన వైద్య సామాగ్రి పంపిణీ చేస్తామని కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ హామీ ఇచ్చింది. పరీక్షలు, చికిత్సకు సంబంధించిన డేటా రోజు NPNSD పోర్టల్లో అప్లోడ్ చేస్తున్నారు. మార్చి 30 వరకు ఈ ఆరోగ్య పరీక్షలు కొనసాగనున్నాయి. గుండె జబ్బులు, డయాబెటీస్, హైపర్ టెన్షన్, నోటి, రొమ్ము, గర్భాశయ క్యాన్సర్కు సంబంధించి సమగ్ర పరీక్షలు నిర్వహిస్తారు.
కేంద్ర ప్రభుత్వం 30 ఏళ్ళు లేదా అంతకంటే ఎక్కువ వయస్సు గల వారికి నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అలాగే కామన్ క్యాన్సర్స్ కోసం స్క్రీనింగ్ ప్రారంభించడం అనేది భారతదేశ ఆరోగ్య సంరక్షణ వ్యవస్థలో ఒక ముఖ్యమైన ముందడుగు అని చెప్పుకోవటంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ స్క్రీనింగ్ వల్ల మనకి పలు లాభాలు ఉన్నాయి. ఒకటి, ముందస్తు నిర్ధారణ. ఇప్పుడు మన కార్డియోవాస్కులర్ డిసీజెస్ కానీ, డయాబెటీస్ కానీ, హైపర్ టెన్షన్ కానీ, లేకపోతే క్యాన్సర్, ఇలాంటి వ్యాధుల్ని మనం ప్రారంభ దశలోనే గుర్తించే దానికోసం ఈ స్క్రీనింగ్ వ్యవస్థ చాలా తోడ్పడుతుంది. ఈ విధంగా ముందస్తుగానే గుర్తించడం వల్ల మనం ప్రభుత్వం మీద అలాగే ప్రజల మీద ఈరోజు పడుతున్నటువంటి ఆర్థిక భారం ఏదైతే ఉందో దాన్ని గణనీయంగా తగ్గించుకోవడానికి మనకు అవకాశాలు ఉన్నాయి.
సాంక్రమికేతర వ్యాధులు, సాధారణ క్యాన్సర్ పరీక్షలు నిర్వహించడానికి కారణం పెరిగిపోతున్న ఆ రుగ్మతలకు పగ్గాలు వేయడమే. వాటిని త్వరగా గుర్తించి చికిత్స అందించడం, ఆసుపత్రుల్లో చేరికలు, చికిత్స ఖర్చులను తగ్గించి వ్యక్తుల జీవితాలను నాణ్యంగా తీర్చిదిద్దడం లక్ష్యం. 30 ఏళ్ల వయసు ఆ పైబడిన వారికి 100% పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కేంద్రం దీన్ని పూర్తి స్థాయిలో విజయవంతం చేసేందుకు పటిష్ట ఏర్పాట్లు చేసింది. ఎలాంటి అంతరాయాలు లేకుండా కొనసాగించడం, క్షేత్రస్థాయిలో ఎదురయ్యే సవాళ్లు అధిగమించేందుకు పరీక్షలు నిర్వహించే ఆరోగ్య కేంద్రాలు బ్లాక్, జిల్లా, రాష్ట్ర స్థాయిల్లో వేర్వేరుగా నోడల్ అధికారులను నియమించింది. రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు కేంద్ర ఆరోగ్య శాఖకు ప్రతిరోజు సాయంత్రం 6 గంటల్లోపు చేపట్టిన నివేదికను అందజేయాలి.
సాంక్రమికేతర వ్యాధులు అంటే దీర్ఘకాలిక వ్యాధులు లేదా నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్గా గుర్తించడం జరిగింది. అంటే ఇవి ఒక వ్యక్తి నుంచి ఇంకొక వ్యక్తికి రావు. వారి వారి జీవన విధానాలను బట్టి, వారి వారి ఆహార శైలిని బట్టి, వారు అనుసరించే జీవన విధానాలను బట్టి, అంటే వాళ్ళ స్ట్రెస్ లెవెల్స్ని బట్టి, లేదా ఒకే దగ్గర కూర్చోవడం, చలనం లేకుండా ఉన్నటువంటి వ్యక్తులలో ఇవి ప్రబలుతుంటాయి. వీటి గురించి ఐడెంటిఫై చేయడానికి మన కేంద్ర ప్రభుత్వం ఆరోగ్య భారత్, ఆయుష్మాన్ భారత్ అంటూ కొన్ని పథకాలను ప్రవేశపెట్టి గవర్నమెంట్ హాస్పిటల్స్ ద్వారా, అంటే నగర ఆరోగ్య కేంద్రాలు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల ద్వారా కొంతమంది ప్రత్యేకమైనటువంటి వైద్య నిపుణులని ఈ దీర్ఘకాలిక వ్యాధులను గుర్తించడానికి నియమించి ఆయా ప్రాంతాలలో మన పౌరులలో పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది.
భారత్లో సాంక్రమికేతర వ్యాధుల తీవ్రత చాలా ఎక్కువగానే ఉంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించిన వివరాల ప్రకారం దేశంలో 2018లో సంభవించిన మరణాల్లో 63% వీటి వల్లే చోటు చేసుకున్నాయి. ప్రపంచవ్యాప్తంగా 74% మరణాలకు సాంక్రమికేతర వ్యాధులే కారణమవుతున్నాయి. ఈ వ్యాధుల తీవ్రత వల్ల భారత్లో ఆర్థిక, సామాజిక సవాళ్లు తలెత్తుతున్నాయి. ప్రజలు ఆరోగ్యంపై చేసే ఖర్చు అమాంతం పెరిగిపోతోంది. పేదరికం పెరిగి అసమానతలకు కారణమవుతున్నాయి. ఈ వ్యాధులపై చేసే ఖర్చులు సుస్థిరాభివృద్ధి లక్ష్యాల సాధన కూడా ఆటంకంగా మారాయి. ఆకలి, పేదరికం, అసమానతలు, లింగ వివక్ష నిర్మూలనకు నాణ్యమైన విద్య అందించడానికి సాంక్రమికేతర వ్యాధులు అడ్డుగా నిలుస్తున్నాయి. పనిచేసే కార్మికులు, ఉద్యోగులు వీటి వల్ల త్వరగా మరణిస్తూ ఉండడంతో ఉత్పాదకత తగ్గిపోతోంది. ఇది సామాజిక, ఆర్థికాభివృద్ధి సాధించేందుకు ప్రతికూలతగా మారుతోంది. ప్రజా ఆరోగ్య సేవలపై ఒత్తిడి పెరగడం సహా వాటి కోసం ప్రభుత్వాలు పెట్టే పెట్టుబడులు కూడా పెరిగిపోతున్నాయి. సాంక్రమికేతర వ్యాధులు ఈనాడు ఇంతటి సమస్యలకు కారణమవుతున్నాయి కాబట్టే కేంద్ర ప్రభుత్వం వాటికి కట్టడి వేయడాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుని వేర్వేరు కార్యక్రమాలు చేపడుతోంది.
ఈ పరీక్షల ద్వారా ఏంటి మనకి ఉపయోగం అంటే, ఈ పథకం ద్వారా ఎవరైతే దీర్ఘకాలికంగా, అంటే ఉదాహరణకి క్యాన్సర్తో బాధపడుతున్నటువంటి వ్యక్తికి ప్రాథమిక స్థాయిలోనే ఆ క్యాన్సర్ని నిర్ధారించినట్లయితే త్వరితగతిన ఆ వ్యక్తికి మెడికల్ సహాయం అంటే చికిత్స అందించినట్లయితే వారి జీవన వృద్ధిని మనం పెంపొందించడానికి ఎంతో అవకాశం ఉంటుంది. అలా కాకుండా మనం గుర్తించకుండా లాస్ట్ స్టేజ్లో గుర్తించినట్లయితే వారికి ప్రాణాపాయం అనువెంటనే సంభవించవచ్చు.
భారతీయుల ఆహారపు అలవాట్లు, జీవనశైలి ఇక్కడ సాంక్రమికేతర వ్యాధులను పెంచుతున్నాయి. భారతీయుల ఆహారంలో మితిమీరిన ఉప్పు వాడకం, సరిపడా పొటాషియం లేకపోవడం వంటి ఆందోళనకర పోకడలు పెరుగుతున్నాయని గతేడాది the George Institute for Global Health India, చండీగఢ్లోని Post Graduate Institute of Medical Education and Research శాస్త్రవేత్తలు జరిపిన పరిశోధనలో తేలింది. ఫలితంగానే రక్తపోటు, గుండె జబ్బులు, దీర్ఘకాల మూత్రపిండాల వ్యాధులు వంటి సాంక్రమిక వ్యాధుల ముప్పు పెరుగుతోందని గుర్తించారు. ఆహారంలో ఎంతమేర సోడియం, పొటాషియం, ఫాస్ఫరస్, ప్రోటీన్ వంటివి ఉంటున్నాయో పరిశీలించారు. అధిక రక్తపోటు, గుండె జబ్బులు, దీర్ఘకాల వ్యాధుల బారిన పడే ముప్పుపై అవి ప్రభావం చూపుతాయి. నిర్దేశిత ప్రమాణాల కంటే తక్కువ ప్రోటీన్ తీసుకుంటున్నట్లు శాస్త్రవేత్తలు గమనించారు. భారత్లో మొత్తం వ్యాధుల భారంలో 56.4% అనారోగ్య ఆహారం కారణంగా ఉన్నట్లు గతేడాది భారత వైద్య పరిశోధనా మండలి ICMR కూడా అంచనా వేసింది. ఈ నేపథ్యంలో భారతీయుల ఆహారపు అలవాట్లు మార్పించేందుకు మార్గదర్శకాలు విడుదల చేసింది. స్థూలకాయం, మధుమేహం వంటి వ్యాధుల బారిన పడకుండా ఉండేందుకు అవసరమైన పోషకాలను పెంపొందించేందుకు 17 రకాల ఆహార మార్గదర్శకాలను విడుదల చేసింది. ఆరోగ్యకర ఆహారం, శారీరక వ్యాయామంతో హృద్రోగాలు, బీపీ వంటి వాటి ముప్పు అవకాశాలు గణనీయంగా తగ్గించుకోవచ్చని, టైప్ 2 మధుమేహాన్ని 80% వరకు నివారించవచ్చని ICMRకు చెందిన జాతీయ పోషకాహార సంస్థ తెలిపింది. ఆహారంలో తీసుకునే ఉప్పు శాతాన్ని నియంత్రించాలి. నూనె, కొవ్వులు వంటివి పరిమితంగా తీసుకోవాలని, శారీరక వ్యాయామం చేయడంతో పాటు చక్కెర, శుద్ధి చేసిన ఆహార పదార్థాలు కనీస స్థాయిలోనే తీసుకోవాలని సూచించింది. స్థూలకాయం బారిన పడకుండా ఉండేందుకు ఆరోగ్యకర జీవన విధానాన్ని పాటించాలి. ఆహారం కొనే సమయంలో ఆ ప్యాకెట్లపై లేబుళ్లు నిశితంగా గమనించి ఆరోగ్యకర ఆహారం ఎంచుకోవాలని హితవు పలికింది. ఆరోగ్యంపై ప్రజల్లో స్పృహ పెరిగినా అనారోగ్య సమస్యలు కొత్త కొత్త రూపాల్లో సవాల్ విసురుతోన్న నేపథ్యంలో మరింత జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. వైద్యులు సూచించిన సలహాల మేరకు ఆరోగ్యకర ఆహారం తీసుకోవడం, వ్యాయామం చేయడం మంచిది. మద్యం, పొగాకు వంటి అలవాట్లకు దూరంగా ఉంటే మంచిది. ప్రజా ఆరోగ్యాన్ని మరింత పెంపొందించేందుకు కేంద్రం సాంక్రమికేతర వ్యాధి పరీక్షల వంటి వాటిని నిర్వహిస్తున్న ప్రజల స్వీయ జాగ్రత్తలే వారికి శ్రీరామరక్ష. సాంక్రమికేతర వ్యాధులను కట్టడి చేసి పటిష్ట ఆర్థిక భారతాన్ని తీర్చిదిద్దాలంటే ముందుగా దేశం ఆరోగ్య భారతంగా మారాలి. దీనికి ప్రజలదే మొదటి బాధ్యత.